chintamani ఏక సందాగ్రహి, ఏడాది తిరగకముందే మంచినీటి ప్రాయంలా ఎన్నో పుస్తకాలు, గ్రంథాలు చదివి ఎంతో విజ్ఞానం సంపాదించింది. ఎంత కఠిన విషయాన్నైనా అర్థం చేసుకుని చదివే తెలివితేటలు ఆమె సొంతం. విమర్శలు చేయడంలో విడమరిచి చెప్పడంలో ఆమె దిట్ట. కూతురైనా కొడుకైనా తానే కావడం వల్ల రాజ్యాంగ ధర్మాలు, యుద్ధ నీతులు నేర్పించాడు తండ్రి ధీమంతుడు. అంతేకాకుండా కత్తి పట్టడం, సాము చేయడంలో కూడా chintamani ఆరితేరింది. చింతామణిని, ఆమె తెలివిని చూసి ఆ రాజ దంపతులు మురిసిపోయేవారు. chintamani అందచందాలు, తెలివి, చదువు, సంస్కారాలు, గుణగణాలు చూసిన రాజకుమారులు ఆమెని వివాహం చేసుకోవాలని ఉబలాటపడేవారు. ఇలా ఆశపడేవారంతా చింతామణికి మేనరికం ఉన్నదని తెలిసి ఎవరికి వారే కిమ్మనకుండా వెనుకకు తగ్గారు. ఒకరోజు సాయంత్రం chintamani తన చెలికత్తెలతో వనవిహారానికి వెళ్లి వనంలో ఉన్న పూలను కోస్తుండగా తాచుపాము చింతామణిని కాటువేసింది. రాజకుమారి పడిపోయింది. వెంటనే చెలికత్తెలు chintamani పడిపోయిన విషయాన్ని అంతఃపురానికి చేరవేశారు. జనమంతా యువరాణి చింతామణికి ఏమైంది అని గుమిగూడారు. chintamani అపస్మారక స్థితిలో ఉంది. పాము విషం ఒళ్లంతా ప్రాకి ప్రాణాపాయ స్థితికి చేరుకుంది. రాజ వైద్యులు వచ్చారు, వైద్యం చేశారు, మంత్రించిన ఆవాలు చల్లారు, మంత్రాలు చదివారు, చెట్ల వేరు రసం తీసి ఒళ్లంతా పట్టించారు. అయినా లాభం లేకపోయింది. ఎవరెన్ని చేసినా ఫలితం లేకుండా పోయింది. రాజకుమారికి తెలివి రాలేదు సరికదా, నోటి నుంచి నురగలు కారటం ఎక్కువైంది. కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి, ఒళ్లంతా నల్లబడిపోయింది. చింతామణిని చూసి పెద్ద పెద్ద వైద్యులు సహితం పెదవి విరిచారు. ధీమంత భూపాలునికి కాళ్ళు చేతులు ఆడటం లేదు. పరిస్థితి చూసిన chintamani తల్లి బోరున విలపిస్తున్నారు. నా కుమార్తెను ఈ గండం నుంచి గట్టెక్కించి బతికించిన వారికి నా రాజ్యంలో సగం ఇస్తాను అని ప్రకటించాడు ధీమంతుడు. కాని ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. ఇంతలో రాజసేవకుడు ఒక సన్యాసిని వెంటబెట్టుకుని వచ్చాడు. రాకుమారిని పరిశీలించి చూసిన సన్యాసి, మహారాజా, పరిస్థితి చాలా వరకు విషమించిన మాట వాస్తవం. ఈమెకి వైద్యం చేసి బతికిస్తాను, ప్రాణం పోస్తాను. కాని నేను చెప్పినట్లు చేయండి అన్నాడు. తప్పకుండా చేస్తాను, సెలవీయండి. నా బిడ్డ బతకాలంటే నేనేం చెయ్యాలి అన్నారు రాజుగారు. చింతామణిని ప్రశాంతమైన ఒక గదిలో పరుండబెట్టి తన వద్దనున్న మూలికలు అరగదీసి వంటి నిండా పూశాడు. నిప్పులమీద పొగ పట్టించి ఆమె లేచే వరకు మీరెవరు లేపవద్దని సూచించాడు. అలాగే విసనకర్రలతో విసిరించాడు.
నడిరేయి జామున chintamani కాళ్ళు చేతులు ఆడించింది. అది చూసిన వారంతా ఊపిరి పీల్చుకున్నారు. మెల్లగా కనులు విప్పి నీరసంగా మాట్లాడింది రాకుమారి. ఇది చూసి అందరూ చాలా సంతోషించారు. సన్యాసి పుణ్యమా అని రాకుమారి బతికిందని ఊరు వాడ తెలిసింది. రాజదంపతులు వైద్యుని ముందు మోకరిల్లి చేతులు జోడించి, అయ్యా, మీరు మాకు పుత్రభిక్ష పెట్టారు, మా బిడ్డని ప్రాణాపాయం నుంచి తప్పించారు. ఏమాత్రం ఆలస్యం జరిగినా మా బిడ్డ మాకు దక్కి ఉండేది కాదు. ఏది ఏమైనా నేను ఆడిన మాట తప్పను. అన్న మాట ప్రకారం అర్ధరాజ్యం ఇస్తాను, తీసుకోండి అన్నాడు రాజు. ఆ మాటలకు పకపక నవ్వాడు సన్యాసి. రాజా, మేము సన్యాసులం, మాకున్న వాటిని అనుభవించక త్యజించి లోక కళ్యాణం కోసం దేశాటన చేసిన మాకు మీ రాజ్యాలెందుకు? పరోపకారి ప్రతిఫలం కోరరాదు. మేము ఏ పని చేసినా మంచి కోసమే చేస్తాం, ఫలితం ప్రజలకే పంచిపెడతాం అన్నాడు ప్రశాంతంగా. స్వామి, ఇస్తానన్న రాజ్యం వద్దంటివి, మీకు అవసరం లేదనుచున్నారు, మరి మీకు ఏమి కావలెను? అదైనా మాకు వివరించండి, మీ రుణం తీర్చుకునే భాగ్యాన్ని ప్రసాదించండి అన్నాడు ధీమంతుడు. తరువాయి భాగం మీ చిన్ని ఛానల్లో వినిపిస్తాం. ఆ రోజు కోసం ఎదురు చూడండి మరి.